Bigg Boss season 8 రెండవ వారం ముగింపుకి చేరుకుంది. అయితే వీకెండ్ రాగానే బిగ్ బాస్ హౌస్లో ఉండే రచ్చ మామూలుగా ఉండదని చెప్పుకోవచ్చు. ఇంక ఈ వారం రోజులు ఒక లెక్కగా ఉంటే వీకెండ్ వస్తే మరొక లెక్కగా ఉంటుంది. ఇంకా హోస్ట్ నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి గ్రాండ్ ఎంట్రీ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే స్టేజ్ మీదకి వచ్చి కంటెస్టెంట్ చేసిన తప్పులను నిలదీస్తారు నాగార్జున గారు. అయితే నాగార్జున గారు వచ్చే రోజు కోసం అభిమానులు అలాగే హౌస్ మేట్స్ ఎంతగానో ఎదురు చూస్తారు. అయితే హోస్ట్ నాగార్జున గారు బిగ్ బాస్ స్టేజ్ మీదకి వచ్చి ఒక్కొక్క హౌస్ మేట్స్ మాట్లాడతారు. ఇంకో ఒక్కొక్క కంటెస్టెంట్స్తో మాట్లాడిన తర్వాత నాగమణికంఠ దగ్గరికి వచ్చినప్పుడు ఎలా ఉన్నావు మణికంఠ అని అడిగినప్పుడు నేను బాగానే ఉన్నాను సార్ అంటూ చెప్పుకుంటూ వచ్చాడు మణికంఠ. అయితే నువ్వు బిగ్ బాస్ హౌస్కి ఎందుకు వచ్చావు? కూర్చోడానికా తినడానికా వచ్చావు? నువ్వు ఎక్కడ ఉన్నావో కూడా జనాలకి తెలీదు. ఏ మూల ఉన్నావో నువ్వు ఎవరికి కనిపించవు. అసలు నువ్వు బిగ్ బాస్ హౌస్లో గేమ్ ఆడితేనే కదా జనాలకి కనిపించేది. కనిపించడానికి అయినా సరే అసలు నువ్వు తినడానికి పడుకోవడానికి వచ్చినట్లు ఉన్నావు. ఈ మూడు పనులే చేస్తున్నావు బిగ్ బాస్ హౌస్లో. అసలు నువ్వు గేమ్ ఎక్కడ కూడా ఆడడం లేదు, ఏమీ లేదు. అలానే తినడానికి కూర్చొని పడుకొని ఉంటున్నావు. ఈ మూడు పనులు మాత్రమే చేస్తున్నావు. బిగ్ బాస్ హౌస్లో ఆడితేనే ఇక్కడ ఉండే అర్హత ఉంటుంది, జనాల దృష్టిలోనే ఉంటావు, ఓట్లు పడతాయి. అంతేగాని ఇక్కడ ఆడకుండా ఉంటే ఎప్పుడు కూడా నీకు ఓట్లు పడవు అంటూ చాలా సీరియస్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది మణికంఠకి హోస్ట్ నాగార్జున గారు.